నా పేరు శీలం సైదారెడ్డి, నేను మండాది గ్రామ సర్పంచ్ని. మా ఊ మా ఊరు మండాది గ్రామంలో పదహారు కోట్ల యాభై లక్షలతో అభివృ పదహారు కోట్ల యాభై లక్షలతో అభివృద్ధి చేశారు మా ఊరిని. సచివాలయాలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఈ డ్రింకింగ్ వాటర్కి బోర్లు వేసి నడపడం కానీ అభివృద్ధి మా ఊరు బాగా జరిగింది. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు అభివృద్ధి అంటేనే ఏం కనపడేది కాదు. వైసీపీ వచ్చిన తర్వాత మాకు ఊర్లో ఏదైనా సరే రోడ్లు పోయటం కానీ, సీసీ రోడ్లు డెవలప్మెంట్ కానీ, హైవే రోడ్డు కానీ, ఇప్పుడు మాచర్ల నుంచి సిగిరిపాడు అవతల వరకు మాకు హైవే రోడ్డు బ్రహ్మాండంగా పోసారు మా రోడ్డు. ఇప్పుడు డెవలప్ కాలేదు డెవలప్ కాలేదంటే మా ఊరు రోడ్డు చూస్తేనే అర్థమైద్ది హైవే రోడ్డు. ఈ రోడ్డు పోసిన తర్వాత మాకు మా పొలాలు కూడా, అంతకుముందు మా పొలాలు రోడ్డు ఉండే పొలాలు పది లక్షలు ఉండే పొలాలు ఇప్పుడు యాభై లక్షలు అట్లా మా పొలాలు రేట్లు పెరిగినాయి. ఇది అభివృద్ధి కాక ఇంకేంది, అంతకంటే అభివృద్ధి ఏం కావాలి మాకు?
ఇప్పుడు ఒకటి సార్, మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వృద్ధాప్య పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ కానీ ఎన్ని కొత్తవి ఇచ్చారు?
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మూడు వందల పింఛన్లు ఇచ్చామండి. తెలుగుదేశం వైసీపీ అని కాదు, అసలు ప్రతి ఒక్కరికి ఇచ్చాం పింఛన్లు. ఇప్పుడు వాస్తవంగా అయితే నాయకులతోటి పని లేదు, వాళ్ళే పోయి సచివాలయ సచివాలయం దగ్గర పోయి వాలంటీర్కి చెబితే వాళ్ళే రాతుండ్రు. అంతకుముందు టీడీపీ ఉన్నప్పుడు ఈ జన్మభూమి కమిటీ పెట్టి ఏడుగురిని పెడతారు ఆ జన్మభూమి కమిటీ కింద. ఆ ఏడుగురులో ఒక్కడికి నచ్చకపోయినా కానీ వాళ్ళు పింఛను ఇవ్వరు. ఆ ఏడుగురులో ఓడికి ఆ ఏడుగురు ఉన్న వాళ్ళలో ఓడైనా సరే ఏడుగురులో ఒక్కడికి నచ్చకపోయినా వాళ్ళ ఇంట్లో పని చేసేవాడికో కూలి పని చేసేవాడికో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఏదైనా పింఛను. ఎవరైనా చనిపోతే పింఛన్లు వచ్చాయి కానీ మామూలుగా శాంక్షన్ చేసి పింఛన్లు వచ్చింది ఒక్క పింఛను కూడా ఇచ్చిన వాళ్ళు కాదు టీడీపీ వాళ్ళు.
మీ ఊర్లో ఆ, జగనన్న సంక్షేమ నవరత్న ప- నవరత్న పథకాలు ఎన్ని వస్తున్నాయి మీ మీ గ్రామంలో ప్రజలకి?
అమ్మఒడి, కాపు నేస్తం, పద్దెనిమిది వేల ఐదు వందలు పట్టం అంద ప్రతి ఒక్కరికి పడుతుంది. నలభై ఐదేళ్ళు వయసు ఉన్న వాళ్ళందరికీ ప్రతి వాళ్ళకి పథకాలు వస్తూనే ఉన్నాయి. రాలేదనే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళకి ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తూనే ఉన్నాం. టీడీపీ ఉన్నప్పుడు ఊరికి వాళ్ళ ముఖాలు చూసి వాళ్ళ వరకు వాళ్ళకే ఇచ్చేవాళ్ళు కానీ మన వాళ్ళు యువతలు ఎవరన్నా వచ్చి అడిగితే ఒక పింఛను కానీ లేదన్నా ఒక పథకం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మేము టీడీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళల్లో ఎక్కువ పింఛన్లు కూడా వచ్చింది మా ఊర్లో టీడీపీ వాళ్ళకి వచ్చినాయి. మూడు వందల పింఛన్లు రెండు వందల పింఛన్లు వాళ్ళకే వచ్చినాయి. ఇంకా అంతకంటే అభివృద్ధి ఏం కావాలండి? నాడు నేడు కింద స్కూళ్ళు ఎలా డెవలప్ అయినాయో చూడండి మీరు వచ్చి. ప్రతి స్కూల్ కానీ ఏదైనా ఇప్పుడు మా ఊర్లో రెండు స్కూళ్ళు ఉన్నాయి, రెండింటికి శాంక్షన్ అయినాయి నాడు నేడు కింద అమౌంట్ బ్రహ్మాండంగా డెవలప్ అయినాయి. ఏదైనా బాత్రూమ్లు పోవాలంటే పిల్లలు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు అంత ముందు, ఇప్పుడు బాత్రూములు కానీ ఏదైనా స్కూల్ డెవలప్మెంట్స్ కానీ గ్రౌండ్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి. ఇంత ఇంతకంటే డెవలప్ ఏం కావాలండి?
టీ టీడీపీ ప్రభుత్వం పోగానే వాళ్ళు వేరే గోనుగొండ వెంకటేశ్వర అతని దాంట్లో బోర్ వేసిండ్రు, బోరు పీకేసిండ్రు వాళ్ళు. బోరు పీకైతే మేము వచ్చిన తర్వాత ఏమంటే బోరు వేపించి ఊర్లోకి నీళ్ళు నడుపుతున్నాం. చెంచు కాలనీ అటు మేము వచ్చిన తర్వాత వాటర్ నడుపుతున్నాం. మేము వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలో వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా వాటర్ నడుపుతున్నాయి. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు నీళ్ళు నాలుగేళ్ళు అసలు బోర్లు వేసింది వేసినట్టు వేసిన బోర్లు ఒకసారి కూడా నీళ్ళు ఒకసారి పడితే మళ్ళీ వెంటనే ఒక నెలకు పోతున్నాయి. ఈ వర్షాలు లేక ఇబ్బంది పడి ఇప్పుడు ఐదేళ్ళు వర్షాలు పుష్కలంగా పడుతూనే ఉన్నాయి, నీళ్ళు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఊర్లో బోర్లు కానీ ఏమైనా మా కాలనీకి రాలేదు నీళ్ళు అనే వాళ్ళే లేరు, అందరికీ పుష్కలంగా నీళ్ళు మూడు బోర్లతో నీళ్ళు అందుతున్నాయి అందరికీ బ్రహ్మాండంగా ఇబ్బంది లేకుండా. రైతు ఆత్మహత్య కింద చేసుకున్న కింద సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు కూడా వెంటనే పడ్డాయి. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కూడా వెంటనే ఐదు లక్షల రూపాయలు ఎమ్మటే అమౌంట్ కూడా పడ్డాయి. ఆగిన డబ్బులు ఏమీ లేదు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు కానీ, ఏదైనా గుండె ఆపరేషన్లు కానీ, ఈ ఏ జబ్బు వచ్చినా కానీ ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేసిండ్రు. ప్రతి ఒక్కళ్ళు ఏ జరిగినా ఇప్పుడు ఆరోగ్యశ్రీ బ్రహ్మాండంగా నడుస్తుంది. హాస్పిటల్లో పోయి అందరు, అంతకుముందు ఏదైనా ఉంటే ప్రైవేట్ హాస్పిటల్లో పోవాల్సి వచ్చేది, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి బ్రహ్మాండంగా జరుగుతుంది. మొన్న మా వాళ్ళు పిల్లగాడుకోవాడిగా గ్యాస్ ట్రబుల్ అయితే వేరే దగ్గర పోయి వేరే హాస్పిటల్కి పోతే ప్రైవేట్ హాస్పిటల్కి వాళ్ళు లక్ష పైన చెప్పిండ్రు. అదే గవర్నమెంట్ హాస్పిటల్కి జిహెచ్ఎంసీకి పోతే వాడు అక్కడ వీక్నే చేసి పెట్టిండ్రు. అలాంటి అన్నీ మిగులుతున్నట్లేగా మనకి ఇబ్బంది లేకుండా. ఇన్ని అభివృద్ధి పనులు జరిగినాయి కాబట్టి మనం సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకొని మనం ఐదోసారి గెలిపించుకొని అఖండ విజయం సాధించి మా మంత్రిగా చూడాలని మా ఆకాంక్ష.
ఆ, నీ పేరేం పేరేనా?
నా పేరు పేరుపో కాంతారావు, మండాది వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా.
ఆ, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నెంబర్ వన్, దాన్ని అడిగేది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక గ్రామ సచివాలయం ఒకటి, రైతు భరోసాల కేంద్రాలు ఒకటి, ఆరోగ్య హాస్పిటల్ ఒకటి, తర్వాత రాష్ట్ర స్థాయి చూస్తే కాలేజీలు కట్టిండు. తర్వాత రాష్ట్ర స్థాయిలో ఇవాళ ఉన్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని డెబ్బై పర్సెంట్ నమ్ముతుండ్రు. ఇంక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అడిగేది ఏముంది ఇవాళ?
మరి చంద్రబాబు నాయుడు కూటమితో వస్తున్నా కదా, నేను అభివృద్ధి చేస్తాను, నాకు ఒక అవకాశం ఉంటుంది.
కూటమితో మామూలు కూటమి, ఆయన కూటమి పవన్ కళ్యాణ్ గారు ఉండి ఇవాళ ఏదో రాయి తగిలిందని జగన్మోహన్ రెడ్డి గారికి అడిగితే ఇవాళ పిల్లలు చచ్చారు వాళ్ళు చచ్చారు అంటుండు. ఆయన ఆయన ఏముంది, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తిరుపతిలో బాంబు కూడా పెట్టుకుండు, మరి ఆ రోజు ఆయన బాగాలేదుగా ఇవాళ ఆయన ఏదో అంటానికి. ఇవాళ కూటమి నమ్మే పరిస్థితి లేదన్న, కూటమి మాత్రం అది అయ్యేదే కాదు. వాళ్ళు కూటమికే ఇవాళ ముప్పై సీట్లు వచ్చే పరిస్థితి లేదు.
మరి మాచర్ల నియోజకవర్గంలో మీరు ఎవరికి ఓటేస్తారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
అదేంది జూలకంటి బ్రహ్మారెడ్డి నేను అభివృద్ధి చేస్తాను ఒక అవకాశం అంటుండగా.
ఆయనకి రెండు వేల తొమ్మిదిలో సీరియల్ వచ్చింది నిలబడటానికి, మళ్ళీ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. ఆయన అభివృద్ధి ఏం చేస్తాడు? పోయి వాటికి పదమూడు పద్నాలుగు ఏళ్ళు అయింది. మరి మా పిల్లలకి ఆయన మొహం కూడా తెలియదు. మేమే ఆయన అభివృద్ధి చేస్తాడని నమ్మాలా?
అదే ఇప్పుడు వచ్చింది, అదే ఇప్పుడు వచ్చింది కదా నాకు అవకాశం అంటుండగా.
ఆయనకి ఎందుకు ఓట్లు వేయాలా? వచ్చిండు, వస్తాడు, అవకాశం వచ్చింది, ఇన్ఛార్జి పా ఇచ్చారు. ఆ ఇన్ఛార్జ్ ఇచ్చిండు కాబట్టి వచ్చిండు, అభివృద్ధి చేస్తాడు. ఏమని ఇలా నా నాలుగు తడవలు గెలిచి ఐదో తడవ రన్నింగ్లో ఉండు మళ్ళీ గెలవటానికి. ఆయన కాదనుకొని ఇవాళ రామలక్ష్మణ్ వాళ్ళిద్దరు మాకు ఏ ఇబ్బంది వచ్చినా నైట్ అర్ధరాత్రి పోయి అన్న అంటే తలుపు తడితే లేచి పనులు చేసేవాళ్ళు పిన్నెల్లి బ్రదర్సు. వాళ్ళ కాదని బ్రహ్మారెడ్డి గారికి అట్టే అలా ఓట్లు.
నా ఏం పేరన్నా?
నా పేరు చెన్నయ్య అండ, మండాది గ్రామం, వెల్దుర్తి మండలం మండాది గ్రామం.
ఏ ఊరు? ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
మాకు అమ్మ ఒడి కానీ, మాకు రైతు భరోసా కానీ, మేము కాస్టి మేము రజకులు, మాకు ఇస్త్రీపేటలు కానీ, మా కులానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి అభివృద్ధి కార్యక్రమం కూడా మా గ్రామానికి సంబంధించి, ఇక ఇంతకుముందు అయితే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మాకు మేము వెల్దుర్తి దాకా వెళ్ళేవాళ్ళం. కానీ అట్లా కాకుండా సచివాలయాలు వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ప్రతీది కూడా మా గ్రామంలో మాకు మంచి జరుగుతుంది. మాకు ఇరవై నాలుగు గంటల్లో కూడా ఏదైనా పని కావాలంటే మా గ్రామంలో సచివాలయానికి వెళితే మాకు బ్రహ్మాండంగా జరుగుతుంది. మాకు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే ఈ సంక్షేమ పథకాలు కూడా, అమ్మ ఒడి కానీ, ఈ పద్దెనిమిది వేల ఐదు వందలు కానీ, మాకు కులానికి సంబంధించిన మాకు ఐరన్ పెట్టెలు కానీ, మాకు ఇబ్బంది లేకుండా ఈ సంక్షేమ పథకాలు ప్రతి పథకం కూడా మేము పొందగలుగుతున్నాం. మాకు ఇబ్బంది లేదు.
మరి చంద్రబాబు నాయుడు నాకు ఒక అవకాశం అండి అంటున్నాడు కదా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, దానిపై మీరేమంటారు?
ఏ ఏమిస్తామండి ఒక అవకాశం? మూడు అవకాశాలు ఇచ్చాము. కానీ మూడు అవకాశాలలో కూడా మాకు ఏది కూడా అభివృద్ధి చేసిన వాళ్ళు కాదు, కనీసం మా గ్రామాలలోకి అడుగుపెట్టిన వాళ్ళు కాదు ఇంతవరకు కూడా. ఐదేళ్లకు ఒకసారి వచ్చి ఏంది అని పలాని మా సైకిల్కి వేయండి ఓటు అనేవాళ్ళే కానీ, మా అభివృద్ధి గురించి కానీ, మా గ్రామంలో పనుల గురించి కానీ, మాకు వాటర్ గురించి కానీ, దేని గురించి అయినా కానీ పట్టించుకున్న వాళ్ళు కాదు. ఏ అధికారంతో మా గ్రామానికి వచ్చి ఓటేయమని అడుగుతారు వాళ్ళు టీడీపీ నాయకులు కానీ, ఆ పవన్ కళ్యాణ్ కానీ, ఏం అధికారంతో వచ్చి మా గ్రామానికి వచ్చి మమ్మల్ని ఓటు అడుగుతారు వాళ్ళు?
మరి మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒకవైపును, బ్రహ్మారెడ్డి ఒకవైపు ఉన్నారు. వాళ్ళలో మీరు ఎవరికి ఓటేస్తారు?
వాళ్ళల్లో ఎవరికి ఓటేస్తామంటే ఎవరైతే అభివృద్ధి మాకు మా గ్రామానికి సంబంధించింది, మా ఎల్దుర్తి మండలానికి సంబంధించింది, ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎన్నికైన సిమెంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు ఏ రోజైనా కానీ మాకు ఇబ్బంది లేకుండా మా గ్రామానికి సంబంధించి, మా మండలానికి సంబంధించి ఏ సంక్షేమ పథకాలు కావాలన్నా కానీ మా నియోజకవర్గం స్థాయిలో ఎవరు పోయినా కానీ, మా క్యాస్ట్ వాళ్ళు ఎవరు పోయినా కానీ మాకు ఇబ్బంది లేకుండా మాకు చేస్తుండండి. మాకు మేము ఆయనకే ఇక మేము ఎవరికి ఎన్నుకుంటాం?
మరి జూలకంటి బ్రహ్మారెడ్డి అంటుండగా నాకు ఒక అవకాశం ఇస్తే నేను మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానంటుండ కదా, మరి ఒక
ఏం అవకాశం ఇచ్చామండి? వాళ్ళమ్మ టైంలో పడ్డాడు. కనీసం నా కూతురికి మ్యారేజ్ చేశా, నా కూతురికే ఆయన ముఖం ఎవరో తెలియదు. అలాంటి ఇరవై ఒక్క సంవత్సరం ఇప్పుడు చూడక ఆయన్ని.
ఇప్పుడు వస్తే నేను అభివృద్ధి చేస్తాను ఇప్పటివరకు అంటుండ కదా.
ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత అభివృద్ధి ఎక్కడండి అతను చేసేది? అవన్నీ కట్టుబొట్టి మాటలు, కళ్ళబుల్లి మాటలు, అది జరగని పని. అది ఏదైనా కానీ మాకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి, ఆయన స్థానికుడు. ఏది చిన్న ఆనే జరిగినా మా గ్రామంలో మా కులానికి సంబంధించింది మేము అక్కడికి వెళ్ళిపోతే మాకు స్పాట్లో మాకు న్యాయం చేస్తుండు. మేము ఆయన వైపునే ఉంటాం, మేము ఆయనకే పట్టం కడతాం, మేము ఆయన వద్దనే ఉంటాం, మేము ఆయనకే సపోర్ట్ చేస్తాం. మేము.
నీ పేరేం పేరండి?
నా పేరు సైదారెడ్డి, మండాది.
ఏ ఊరు? ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఏమైనా లబ్ధి చేకూరిందా మీ ఇంట్లో సంక్షేమ పథకాలు కానీ ఇంకేమన్నా?
నాకు రైతు భరోసా వస్తుంది. ఇంకంతే, మనకు ఆ పథకం ఒకటి మాత్రం వర్తిస్తుంది.
ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా అంటే ఎలా? అసలు మీ ఊరికి ఏమన్నా చేశారా? ఎట్లా అయింది?
మా ఊరికి అన్నీ వస్తున్నాయి, సచివాలయం కట్టించారు, బాగానే ఉంది.
మరి
జనానికి ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ ఇస్తుండ్రు తెల్లారికి ఐదింటికి ముసలి వాళ్ళకి. అన్నీ బాగానే ఉంది.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్, మోదీ, చంద్రబాబు నాయుడు కూటమిగా ఏర్పడి మరి అభివృద్ధి చేస్తాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంటున్నారు. దానిపై మీరు ఏమంటారు?
ఏం లేదు, ఏం చేయరు, మాటలే కానీ ఏం చేయరు.
చేస్తాము ఒక అవకాశం అంటున్నారుగా,
ఏం అవకాశం చంద్రబాబు నాయుడుకి మూడు సార్లు ఇచ్చారుగా, ఏం చేసిండు?
అంతేనా?
ఏం చేయలే.
ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డి ఒకవైపు ఉన్నాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒకవైపు ఉన్నారు, ఇద్దరు వేరు వేరు పార్టీలు. నువ్వు ఎవరికి ఓటేస్తావు?
రామకృష్ణారెడ్డి
అదేంది బ్రహ్మారెడ్డి అవకాశం ఏమంటుండగా,
ఆయనకి ఇచ్చినాంగా ఒకసారి, ఫస్ట్ ఆయనకి వాళ్ళ అమ్మకి ఇచ్చినాంగా, ఏం చేసింది?
వాళ్ళమ్మ అభివృద్ధి చేసిందని చెప్తున్నాడుగా, మా అమ్మ టయాన చేశారంటున్నాడుగా.
ఏం చేయలే, ఏం చేయలే.
మరి ఇప్పుడు అవకాశం ఎవరా మీరు?
ఇయ్యం
ఎందుకు ఎవరు? మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏం చేసిండు?
ఏం చేయను, అన్నీ మంచి పని. ఎవరు పోయి పలకరించినా పలుకుతాడు ఎమ్మెల్యే గారు. మా చిన్న పిల్లగాడు పోయినా కానీ పలుకుతాడు ఆయన. మా చేయని పని ఏముంది అసలు? అంత మంచి మనిషి అసలు దొరుకుతులే.
ఏ ఊరు మీది?
మండాది గ్రామం, దోరగొడ్ల బుజ్జి.
ఏం పేరు నీ పేరు? మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్గా ఉందన్న, బ్రహ్మాండంగా ఉంది అభివృద్ధి, బ్రహ్మాండంగా ఉంది. మాకు అమ్మ ఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది. ఏంది ఏ పని కావాలన్నా సచివాలయం కాడికి పోతే ఎమ్మటి వాలంటీర్లు పని చేసి పెడతారు, మనం తిరగాల్సిన పని లేదు. ఇబ్బంది బాగుంది, పథకం వరకు ఏ క్లాస్ ఉంది, ఇబ్బంది లేదు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాకు ఒక అవకాశం ఇస్తే మరి రాజధాని తెస్తాను, మళ్ళీ అభివృద్ధి చేస్తానంటుండు కదా, మరి మీరు ఏమంటారు?
ఏం అవకాశం ఇస్తలేనా, తగ్గిపోయిన ముసలి ఆయన, ఏం అవకాశం ఇస్తాము? ఇక అప్పుడు ముందు చేసిండు ఏం చేసిండు? జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా చేస్తుండు.
దేవుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాలంటే.
చంద్రబాబు నాయుడు నేను కూడా అభివృద్ధి చేశాను, నేను ఉన్నట్టు అంటుడుగా.
సరేలే, ఆయన చేసినప్పుడు అది చేసిండే, ఇప్పుడు ఏం లేదుగా, ఇంకేం చేస్తాడు తగ్గిపోయిన ముసలోడు.
మరి ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో నువ్వు ఎవరికి ఓటేయాలనుకుంటున్నావు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి
అది ఆయనకే ఎందుకు వేయాలనుకుంటున్నావు?
మా అభిమానము. ఆయన చే పనులు అట్టున్నాయి, ఏ పనికి పోయినా ఏ పని ఉందా అంటే అట్ట పని చేస్తున్నా, అందుకని మేము ఆయనకే వేయాలనుకుంటున్నాం.
అదే జూలకంటి బ్రహ్మారెడ్డి నేను అభివృద్ధి చేస్తా అంటున్నాను, ఆయన కాడికి ఎక్కువనే.
ఏం లేదన్న, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మేము ఓటు వేయాలనుకుంటున్నాం.
అదేంది జూలకంటి బ్రహ్మారెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలు అవి చేస్తున్నాడు చెప్తుండగా.
ఇంకా అరాచకాలు లేదు, ఏం లేదు, ఏదో ఏదో అంటుంటారు.
ఏం అరాచకాలు చేసిండు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మేము ఓటు.
ఏం చేసిండు అరాచకాలు?
నీ పేరేం పేరు?
దాస స్నేహకు మండాది.
ఏ ఊరు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
నలభై ఐదు సంవత్సరాలకు మా ఆవిడకి వచ్చేసి పద్దెనిమిది వేలు పడుతుంది. తర్వాత నాకు ఆల్రెడీ పింఛన్ వచ్చేస్తుంది. నేను హ్యాండిక్యాప్. నాకు జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేశాడు. నాకు నెల నెల మూడు వేలు పింఛన్ వస్తుంది.
మరి వాలంటీర్లు తీసుకొచ్చేస్తున్నారా అట్లా?
మాకు వాలంటీర్లు ప్రతి ఫస్ట్ తారీఖు వచ్చేసి ఇంటికాడికే వచ్చేస్తున్నారు.
మరి గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది? గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గత ప్రభుత్వం బాగుంది. ఇప్పుడు మాకు ఈ మధ్య పోయిన నెల ఇవ్వకుండా చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు. అలా కాకుండా మాకు ఇంటికాడికే వచ్చి వికలాంగులకి చేస్తున్నారు కదా, అట్టయితేనే బాగుంటుంది కదా.
ఎలా ఎలా మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు?
మాకు బాగుందయ్యా.
బాగుందా?
ఓకే
మరి ఇక్కడ మాచర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒకవైపు, జూలకంటి బ్రహ్మారెడ్డి ఒకవైపు, చెరొక వైపు ఉన్నారు కదా, మీరు ఎవరికి ఓటేస్తారు?
ఓకే మేము జగన్మోహన్ రెడ్డి గారికే కావాలి, మాకు ఆయనే కావాలి సీఎంగా.
ఇక్కడ మాచర్లో ఎవరికి వేస్తారు?
రామకృష్ణారెడ్డి గారికి వేస్తామండి మేము.
మరి జూలకంటి బ్రహ్మారెడ్డి అభివృద్ధి చేస్తా అంటుండగా
ఆయన ఏం చేస్తాడండి, మాకు రామకృష్ణారెడ్డి గారికి వెళ్తే ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. మాకు ఈయనే కావాలి.
ఆయన అభివృద్ధి నేను చేస్తాను ఒక అవకాశం అంటుండగా,
ఏమోనండి, మాకైతే నమ్మకం లేదు.
మీ మండలం అతనేగా.
లేదండి, మాకు రామకృష్ణారెడ్డి గారు మాకు అభివృద్ధి చేస్తాడు, మాకు హామీలు ఇచ్చాడు, ప్రతిదీ మాకు మేలు చేస్తున్నాడు కదా.
నీ పేరేం పేరు?
నా పేరు సంజీవ్ రెడ్డి, మండాది.
ఏ ఊరు? మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగానే ఉంది.
బాగానంటే ఎలా అంటున్నా?
ఎలా అంటే సంక్షేమ పథకాలు బాగా ఇస్తుండు కాబట్టి అందరికీ అందుతున్నాయి. ఇక్కడ లంచాలు అనేవి లేవు. డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి డబ్బులు వేస్తుండు కాబట్టి బాగానే ఉన్నాయి. ఇక్కడ నాయకులకు కూడా ఆ డబ్బులు అనేవి చేరకుండా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళిపోతున్నాయి. దానికోసం బాగుంది అనుకుంటున్నాం.
మరి చంద్రబాబు నాయుడు నేను కూడా అట్నే అభివృద్ధి చేస్తాను, నాకు ఒక అవకాశం అండి అంటున్నాడు కదా.
పోయినసారి వేయలేదుగా, పోయినసారి లోన్లు తీసేస్తానన్నాడు. మొత్తానికి తలా ఇరవై వేలు పదిహేను వేలు ఇరవై వేలు అటు తీసేసిండు. రెండుసార్లు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళకి ఎక్కువ తీసేసుకున్నారు. ఈ వైసీపీ వాళ్ళు పోతేనేమో ఈ నాయకులందరూ ఇళ్లలో కూర్చోబెట్టుకొని వాళ్ళ పేర్లను రాసి తీసేసిండ్రు. ఇప్పుడు ఈ కరువు కింద పొలాలలో తీసిపోయి పచ్చియాల్లో ఫోటోలు తీసిండ్రు. అవన్నీ తీసిపోయి నాయకులు ఇళ్లలో కూర్చున్నారు. ఈ పేర్లన్నీ తీసేయండి అని ఆ పేర్లన్నీ తీసేసిండ్రు. ప్రతి తెలుగుదేశం నాయకుడికే ఆయా డబ్బులు వచ్చినాయి. ఇవాళ లిస్ట్ అంత ఉంది, రమ్మని చూపిస్తాం ఎవరికైనా. అందుకని ఇప్పుడు ఆయాల వాళ్ళందరూ ఇవాళ అందరికీ ఇస్తుండ్రు. ఆయాల వాళ్ళ వరకే ఇచ్చిండ్రు ఆ జన్మభూమి కమిటీలను పెట్టి.
అవునా, కమిటీలు బాగా పనిచేసాయి అంటారు కదా జన్మభూమి కమిటీలు.
ఏం ఇదేగా పనిచేసింది. ఏం పని చేసినాయి? పింఛన్లు ఇవ్వాలంటే వాడని సత్తే పింఛన్ అంటుండే. మరి ఆ నాయకులకు వాళ్ళకే ఇచ్చుకోరు పింఛన్లు, వేరే వాళ్ళకి వేయలేదుగా. ఇప్పుడు ఊరికి కనీసం ఎన్ని పింఛన్లు వచ్చినాయి జగన్ వచ్చినాక? అరవై ఏళ్ళు వచ్చినోడికల్లా ఇంటికి పోయి వాలంటీరు అయ్యా నీకు అరవై ఏళ్ళు వచ్చినాయి పింఛన్ రాసుకోమని చెబుతుండ్రు. నువ్వు రేపు పొద్దున చెప్పే శక్తి నీకు లేదుగా. నువ్వు ఎంతసేపు ఉండగా నేను చేస్తాను నేను చేస్తానన్నావు. పద్నాలుగు సంవత్సరాలు ఇచ్చి నువ్వేం చేయలేకపోయినావుగా. అదేదో ఆడవాళ్ళకి పసుపు కుంకుమ అన్నావు, లాస్ట్లో పదివేలు ఇచ్చినావు. అంతేగా నువ్వు చేసింది. ఫస్ట్ నుంచి చేస్తే నిన్ను కూడా నమ్ముతారు. ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు పర్సెంట్ నిన్ను నమ్మం బాబు చెబుతూనే ఉండే, మరి ఎట్లా నమ్ముతారు?
మరి ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో మీరు ఎవరికి ఓటేయాలనుకుంటారు? ఒక పక్కేమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉండు, మరో పక్కేమో జూలకంటి బ్రహ్మారెడ్డి ఉండు. వాళ్ళలో మీరు ఎవరికి ఓటేస్తారు?
మేము రామకృష్ణారెడ్డికి వేస్తాం.
అదే రామకృష్ణారెడ్డికే ఎందుకు వేస్తారు మీరు?
ఇప్పుడు ఆయన వచ్చినాక పదిహేను సంవత్సరాల నుంచి ఎక్కడా గొడవలు లేవు, ఏం లేవు, బాగా పరిపాలన బాగుంది. టౌన్లలో కూడా ఏ ఇబ్బందులు లేవు. ఇప్పుడు మాచర్ల పోయినా కానీ ఈ బండ్లు బండ్లు ఏడని పెట్టుకున్నా ఎవరు పోలీసు వాళ్ళు కేసులు కూడా రావట్లేదు. పోయినసారి తెలుగుదేశం వాళ్ళ టైంలో బండి పోతుంటేనే ఆపి కేసులు రాసిండ్రు. ఆ మాచర్ల బోటు మించి పడిపోయి అటు పోయి అటు పోయి కింద పడి దెబ్బ తగిలి నానాకు ఇబ్బందులు పడరు. అదొకటి. ఇప్పుడు ఈయన పదమూడు సంవత్సరాలు అయింది పోయి ఇంతవరకు వచ్చారు గడు ఏ బ్రహ్మారెడ్డి. కరోనా టైంలో వాళ్ళు బాగా ఇల్లు ఇల్లు తిరిగి అవి కావాలి ఇవి కావాలని అడిగి అన్నీ చేసిండ్రు కాబట్టి మేము ఆయనకే ఓటేయాలనుకుంటున్నాం.
అవును, ఈసారి నేను అభివృద్ధి చేస్తాను, నాకు అవకాశం ఉండి అంటుండు కదా జూలకంటి బ్రహ్మారెడ్డి.
అవును, ఇంతకుముందు ఇచ్చిండ్రుగా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు గెలిచిండ్రు. ఆ టైంలో ఏం చేసినావు నువ్వు? మీ ఊర్లో రోడ్డే వేసుకోలేకపోయినావుగా. మొన్న వేసిరు వైసీపీ గవర్నమెంట్లో వేసిరు నీకు ఊళ్ళో ఒక రోడ్డు, మొన్న వేయలేదుగా.
అందుకనే కదా ఇది ఇదొక అవకాశం అండి మాకు అంటుండు.
ఇంకెందుకు ఇస్తారండి? రెండు సార్లు ఇచ్చారు నీకు, పది సంవత్సరాలు వెళ్ళినావు. మీ అమ్మ అయితే అసలు ఊర్లెంబటే తిరిగింది కాదు, ఆ మాచర్లలో ఉంటారు వెళ్ళిపోతుంటారు. అసలు ఆమె ఎమ్మెల్యే అనేది కూడా ఎవరికి తెలియదు కొంతమందికి.
ఇవన్నీ ఇవన్నీ లిఫ్ట్ ఇరిగేషన్లు మొత్తం మా అమ్మటాయన తీసుకొచ్చామంటుండు కదా.
అమ్మ టైం తీసుకొస్తే మళ్ళీ అక్కడికి తెచ్చినావు రెండు ఊర్లు గుల్లపాడును గొట్టెపాలు తెచ్చినావు, అది శుభ్రంగా అక్కడనే ఆగిపోయినాయి. మరి నువ్వు పని చేసి తక్కిన ఊర్లకు కూడా నడపలేదుగా. రెండు ఊర్లో లేదు నీ కోట్లు వేసేది, తక్కిన ఊర్లు లేరా?
అప్పుడు చేసిన అభివృద్ధి ఇదంతా అని చెప్తున్నాడు కదా.
ఎక్కడుంది అప్పుడు? అప్పుడు చేసిన అభివృద్ధి ఆ ఊళ్ళకే రావట్లే నీళ్ళు. మరి నువ్వు దగ్గరుండి ఎడుండి అరే మనం అప్పుడు లిఫ్ట్ ఇచ్చినాము, ఇప్పుడు నీళ్ళు రాకపోతే ఎట్లా? నువ్వు దగ్గర చేసినోడు కాదుగా, గుంటూరులో ఉండవు, పది సంవత్సరాలు ఏమైంది ఇప్పుడు వచ్చినావు.
మరి ఇది ఈ లాస్ట్ సార్ అవకాశం ఇవ్వండి అని చెప్తుండు మరి.
ఎట్టిస్తారండి అవకాశం నీకు? నీకు కాదు ఇచ్చేది, చంద్రబాబు నాయుడికి ఇస్తే నువ్వు గెలుస్తావు. చంద్రబాబు నాయుడికే ఇయ్యరు కదా జనం. పద్నాలుగు సంవత్సరాల నుంచి నువ్వేం చేసినావు అని అడుగుతుండ్రు. మరి నువ్వు ఇప్పుడు ఆయన కాలేజీలు తెచ్చిండు, వాటర్ రేవులు తెచ్చిండు. ఇప్పుడు నువ్వు ఊరక ఇది అదే రాజధాని అడు అడుగు అడుగుతున్నావు. ప్రతి ఊరికి రాజధాని ఉంది, సచివాలయాలు పెట్టిండ్రు. అసలు ఎంఆర్ఓ ఎవరో తెలియదు నీకు. ఎంఆర్ఓతో అవసరం లేకుండా ఇక్కడ పనులు అవుతున్నాయి. మరి ప్రతి ఒక్కడు పోయి ఆడ ఏదైనా పని చేసుకోవాలని చేయించుకుంటుండ్రు. ఇలా రాజకీయ నాయకుడితో కూడా అవసరం లేదు. ప్రతి ఒక్కడు పోయి ఆ సచివాలయంలో వాళ్ళ చేత చేయించుకొని వస్తుండ్రు. రేపొద్దు నువ్వు చేస్తావని గ్యారంటీ చెప్పు. అసలు నేను చేస్తా ఏంటని
అయితే నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే ఓటేస్తావు.
రామకృష్ణారెడ్డికే ఓటేస్తా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యం మాకు.
అవును, మరి బ్రహ్మారెడ్డి అంటుండగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదు, మారణకాండం చేశాడని మాట్లాడుతుండు.
ఇక్కడ ఏముందండి అభివృద్ధి చేయని మారణకాండం? ఆయనకంటే ఎక్కువ ఏం చేయలేదుగా. ఇంకా చాలా పొడుగు పొడుగు ఉండే, మేము చెప్పకూడదులే కానీ
చెప్పు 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 ఇంకా చెప్పు, చెప్పురా. ఏడు మాటలు కూడా చెప్పు చెప్పు చెప్పటమే తిరిగేలేదు.
చాలా పొడుగు పొడుగు ఉండే. మరి ఆయన చేసినవి కొడక. ఆయన ఏం పెద్ద రాజకీయ నాయకుడు కాదు. ఆయన ఇక్కడ ఎల్దుత్తులో సిగరెట్లు దాక్కుంటే పేకాట ఆడిన ఆయన ఫస్ట్ నుంచి కొడక.
ఏడు మాటలు చేసిన ఆయనే.
ఆయన ఫస్ట్ నుంచి ఏం తిరిగినవాడు కాదు.
ఇచ్చినాక ఏ మరి ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ కూడా మాకు నీళ్ళు బోలు తెప్పియలేదు. ఏ మరి నాకు సపోజ్ చెబుతున్నా, చా ఓబుల్ రెడ్డి ఉన్నాం కూడా నాకు పింఛన్ వచ్చింది. ఏ అంటే అప్పుడు ఈయనకి వేయలే పదవా, ఆయన ఉన్నప్పుడు నాకు ఇచ్చిండు పింఛన్. నా మనవలకు కూడా ఏ మరి అమ్మఒడి అని వేస్తుండు. మరి ఇంటి ముందు కూడా నీళ్ళు. ఏ మరి పాపిరెడ్డి ఉన్నప్పుడు ప్రెసిడెంట్గా ఆయన ఇంతవరకు ఆడోళ్ళు పోయి కూడా అడిగిన కూడా ఇలా మరి మాలపిల్లి మొత్తం వేసిన కొడక మరి ఈయన్ని అడిగిన సైదిరెడ్డి గారిని అడిగితే నాకు వరలు ఇప్పించిండు. ఏ సిమెంట్ కట్టలా ఇప్పిస్తే కట్టుకున్నాం. ఇవాళ నీళ్ళు పో సముద్రంగా నా ఇంటి దగ్గరికే వస్తున్నాయి. ఏ ఎవరు మారిండో ఎవరు నాకు అనవసరం, నాకు సైదిరెడ్డి ముఖ్యం. అయితే నాతో ఆయనకు అక్కర వస్తుంది కాబట్టి నేను మా సైదిరెడ్డికే నేను ఓట్లు ఓట్లేస్తా.
మాట్లాడు మాట్లాడు.
మరి ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో నువ్వు ఓటు ఎవరికి వేస్తావు?
ఏం చేసేది?
ఇక్కడ మాచర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక పక్కనుడు ఒక పార్టీకి.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఇప్పుడు సైదిరెడ్డి ఆయన పక్క కదా, మరి ఆయన కలిసిన ఒకటి ఏమైనా ఒకటే. నాకు
మరి అదేంది జూలకంటి బ్రహ్మారెడ్డిని అభివృద్ధి చేస్తానంటుండగా
చేస్తే చేసిండు, చేయకపోతే చేయకపోతే నేను చూడలేదు, అది నువ్వు చూడవు నేను చూడవు, చేసినప్పుడు చేసినాడు అనుకుంటున్నాను.
మీ మండలం అతనేగా, ఎల్దుర్తి అతనుగా.
ఏ ఊరైనా సరే ఆయన చేసినప్పుడు చేసినాడు అనుకుంటాం కానీ అంతేగాని నాకు మా సైదిరెడ్డితో ముఖ్యం, ఏ రామకృష్ణారెడ్డితో ముఖ్యం నాకు. అది
ఇప్పుడు ఎల్దుర్తి మీ మండలమే కదా ఆయనది.
ఏ మండలమైనా ఏదైనా నువ్వు పదవికి రాలేదు కాబట్టి ఊరిని నమ్మేటట్లేదు. వచ్చినప్పుడు చేస్తే చేసినారు అనుకో.
వాళ్ళమ్మ బాగా అభివృద్ధి చేసిందంటగా వాళ్ళ అమ్మటయానా?
ఏం చేసింది ఏం చేసింది అభివృద్ధి కాదు కాదు, ఏం ఊళ్ళోకి వచ్చిందో రాలేదో అసలు మా కనపల్లి చెందలేదండి. అది.
నీ పేరేం పేరు?
నా పేరు మౌలాలి,
ఏ ఊరు?
మండాది గ్రామం.
మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి పాలన బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా అంటే ఏ నీకు ఏం అర్థమైంది, ఏం కనపడింది ఇప్పుడు?
నాకు ఇంట్లో అమ్మఒడి వస్తుంది, నాకు ఇంటి స్థలం వచ్చింది.
మీ ఊరిని అభివృద్ధి చేశారా?
మా ఊరు అభివృద్ధి చేశారు, రెండు రోడ్లు వేసిండ్రు.
ఆ,
ఊళ్ళో గ్రామం సర్పంచ్ గారు శీలం సైరెడ్డి గారు నీళ్ళు నడుపుతుండ్రు, వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
ఆ, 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 ఆ. ఇంకేం చేశారు మీ ఊర్లో?
ఏం చేసినారు చెప్పురా.
వాలంటీర్ల ద్వారాగా ఇంటింటి ఇంటింటికి పింఛన్ ఇస్తున్నాడు.
మైకు పెట్టుకో, మైకు అదురుపో మాకు, మేమందరం ఏమన్నా నిన్ను ఓడర్ ఎక్కడికి వచ్చేది నిన్ను.
ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్డు పనిచేస్తుంది అందరికీ. రైతు భరోసా వస్తుంది. తర్వాత నలభై ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళకి వస్తున్నాయి. ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు వేస్తుండు. అన్నీ బాగానే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి పరిపాలనలో.
మరి మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిను ఇటు జూలకంటి బ్రహ్మారెడ్డి పోటీ చేస్తున్నారు. ఒకలేమో తెలుగుదేశానికి, ఒకలేమో వై వైఎస్ఆర్సీపీ పార్టీకి. నువ్వు వీళ్ళిద్దట్లో ఎవరికి ఓటేస్తావు?
నేను వైఎస్ఆర్సి సిపికే.
ఎందుకు వైఎస్ఆర్సీపీకి వేసేది నువ్వు?
మాకు వైఎస్ఆర్సీపీ అంటే రామకృష్ణారెడ్డి అంటే ప్రాణం. మా కట్టకాలంత వరకు కూడా మాది వైసీపీయే.
మరి అంత కట్టిగాలంత ప్రాణం ఏంది, ఏం చేశాడు ఆయన నీకు?
ఏ చేసినా చేయకపోయినా మాది అటే.
మరి ఈయన నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటుండగా బ్రహ్మారెడ్డి.
చెప్పిన వచ్చిన వాళ్ళందరూ అదే చెబుతున్నారు.
అది కాక మీ మండలమే కదా, మీ ఎల్దుర్తి మండలమేగా.
మా మండలం అయినా ఏదైనా కానీ వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా అదే చెబుతున్నారు.
ఆ, ఆ.
రామకృష్ణారెడ్డి తప్పితే మేము వేరే వాళ్ళకి ఓటేయం.
పేరేం పేరు?
దాసు.
ఏ ఊరు?
మండాది.
ఆ, నీకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీకు ఏం వచ్చినాయి సంక్షేమ పథకాలు?
పింఛన్ వచ్చింది, రైతు భరోసా,
ఇంకేమైనా వచ్చినాయా? ఆ, ఇంకేమైనా వచ్చినాయా?
అమ్మఒడి వచ్చింది.
ఆ, ఇంకేమైనా వచ్చినాయా?
ఇంకేం రాలా.
ఆ, మరి నువ్వు ఎవరు కోటేస్తావు?
నేను జగన్మోహన్ రెడ్డికి,
ఇప్పుడు మాచర్లో ఎవరికి వేస్తావు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి.
మరి బ్రహ్మారెడ్డికి వేయవా? అది మీ ఊరు అతనేగా.
మా ఊరు అతను, మేము అటు నుంచి ఫస్ట్ నుంచి
ఆ, నేను అభివృద్ధి చేస్తా అంటుండగా గెలిస్తే.
మేము జగన్కే వేసేది.
అదేంది మీ మండలం అతను నేను అభివృద్ధి చేస్తా అంటే నమ్మవా నువ్వు? ఎందుకు?
నేను నమ్మను,
అదేంది చేస్తా అంటుండగా.
చేయడు.
ఆ, ఎందుకు చేయడు?
ఎందుకు చేయాలంటే
ఉమ్.
మేము వచ్చే ఎప్పుడైనా జగన్కి వెళ్ళే
ఆయన చేస్తాను అంటుండ కదా అభివృద్ధి.
అటే మాకు మేలు జరుగుతుంది వచ్చిన కాంచి.
ఆ, నీ పేరేం పేరు?
సీను.
ఏ ఊరు?
మండాది.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
అమ్మ అమ్మఒడి డబ్బులు, షాపు డబ్బులు పడ్డాయి.
ఆ, ఈ పరిపాలన ఎలా ఉంది?
బా పర్లే, బాగానే ఉంది.
బాగానే అంటే మీ ఏం చేశారు?
అమ్మఒడి డబ్బులు, షాపు డబ్బులు పడ్డాయి, అంతే.
ఉమ్. ఆ. ఆ, రేపు మాచర్ల నియోజకవర్గంలో ఇటు పక్క ఏమో జూలకంటి బ్రహ్మారెడ్డి పోటీ చేస్తుండు, అటేమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేస్తుండు. మరి మీరు ఎవరికి ఓటేస్తారు?
జగన్కి ఒకటేస్తా, జగ జగ జగన్కి ఒకటేస్తా.
ఎవరికి? ఇక్కడ మాచర్ల ఎవరికి వేస్తావు?
మాచర్ల ఎమ్మెల్యేకి వేస్తా, ఎమ్మెల్యేకి రాంక రామకృష్ణకి వేస్తా,
మరి జూలకంటి బ్రహ్మారెడ్డి మీ మండలమే కదా, ఒక అవకాశం అంటుండు కదా
లే కాదు కాదు జగన్కి వేస్తా.
ఆయన, మీ మండలమే కదా ఎల్దుర్తి మండలం. నాకు ఒక అవకాశం అండి, నేను గెలిచిన తర్వాత మీకు అభివృద్ధి చేసి చూపిస్తా అంటుండు.
ఇటే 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 ఒకటేస్తలే.
జగన్ వచ్చి పింఛన్ ఇస్తాం.
నీ పేరేం పేరు?
ఏరయ్య.
ఏ ఊరు?
మండాది.
మరి నీకేమైనా వస్తున్నాయా ఈ ప్రభుత్వంలో?
ఏం రావట్లేదు.
ఎందుకు రావట్లా? మీ ఇంట్లో ఏమి రాలేదా?
ఆహా.
ఏమి మీ ఇంట్లో ఏమన్నా ఏం రాలేదంటున్నావు కదా, అమ్మఒడి కానీ అందరికి వస్తున్నాయి కదా.
అసలు లేరు, మా నేను ఒక్కడనే ఉండా.
ఆహా, నువ్వు ఒక్కడే ఉన్నావు అందుకనే అట్లా.
ఎందుకు దొంగ
మరి పింఛన్ వచ్చేది కదా,
రాస్తా ఉండరు, మేము రాయాల.
దేనికి రాయలేదు?
అరవై సంవత్సరాలు వస్తే కానీ రాయమన్నారు.
నీకు ఇప్పుడు అరవై సంవత్సరాలు ఇవ్వా?
వచ్చినాయి మొన్నటితోటి.
మొన్నటితో వచ్చినాయి అంటే నీకు వస్తుంది రేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలిస్తే.
గెలిస్తే వస్తుందని ధైర్యం.
మరి నువ్వు ఓటు ఎవరికి వేస్తావు?
ఆయన జగన్మోహన్ రెడ్డికి.
అదేంది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ కలిసి వస్తుంటే
ఏందా మనిషి మనకేం రాపాయా?
ఇప్పుడు వాళ్ళు గెలిస్తే నీకు పింఛన్ వస్తా ఇస్తా ఉంటుంటారు కదా, మరి నువ్వు అప్పుడు వాళ్ళకి ఒక అవకాశం ఇస్తావా? మోదీకి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడుకి
వాళ్ళకెందుకు దేనికే ఇస్తా.
ఎవరికి ఇస్తావు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తావా? మరి మాచర్ల నియోజకవర్గంలో ఎవరికి వేస్తావు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వేస్తావా, బ్రహ్మారెడ్డికి వేస్తావా?
పిన్నెల్లి రామకృష్ణ.
బ్రహ్మారెడ్డి మీ ఊరు అతనేగా, మీ మండలం మీ మండలం అతనేగా.
ఏమో మనకి ఇవన్నీ
ఆయన నేను అభివృద్ధి చేస్తాను, నీకు పింఛను కూడా ఇస్తాను అంటుండు కదా గెలిస్తే.
ఏమో ఎప్పుడు వస్తుందో.
ఇప్పుడు సరే, ఇప్పుడు ఫైనల్గా ఎవరికి వేస్తావు ఓటు ఇప్పుడు?
పిన్నెల్లి రామకృష్ణ.
మా ఇంట్లో
నీ పేరేం పేరు?
నా పేరు కోటా బాకిరాజు, మండాది గ్రామం, మండాది గ్రామం, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా.
ఏ ఊరు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
మాకు సంక్షేమం బాగానే లభించింది. మా అమ్మకి మూడు సంవత్సరాలు అమ్మ ఒడి వచ్చింది, విద్యా దీవెన, వసతి దీవెన వచ్చింది, రైతు భరోసా వచ్చింది, మా నాన్నకు పెన్షన్ వచ్చింది, నాకు కౌలు రైతు భరోసా వచ్చింది. బాగానే అభివృద్ధి కార్యక్రమాలు మా ఇంట్లో బాగానే కొన్ని పథకాలు బాగానే వచ్చినాయి.
గత ప్రభుత్వం ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో ఏముందిలే కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కినాక చాలా అభివృద్ధి చెందింది. లేబరు చాలామంది బాగుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ కూటమిగా వస్తున్నారు. వాళ్ళు నాకు మాకు ఒక అవకాశం అండి అంటున్నారు, మేము అభివృద్ధి చేస్తాము అంటున్నారు. మరి మీరు ఏమంటారు దానికి?
వాళ్ళు ఉత్తమ మాటలు చెప్పటమే కానీ వాళ్ళ వల్ల కాదు, అది జరిగేది కాదు. ఆల్రెడీ పనులు చేసి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి దెబ్బకు వాళ్ళు ఎప్పుడు చాలరు.
మరి మాచర్ల నియోజకవర్గంలో ఒక పక్క ఏమో జూలకంటి బ్రహ్మారెడ్డి ఉండు, మరో పక్క ఏమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు. వాళ్ళలో మీరు ఎవరు కోటేస్తారు?
రామకృష్ణారెడ్డి కోట.
అదేంది మీ మండలమే కదా జూలకంటి బ్రహ్మారెడ్డిది.
మా మండలం అయినా ఏదైనా కానీ అభివృద్ధి బాగా చేస్తాడు మా ఎమ్మెల్యే గారు, ఆయనకి మేము ఓటేస్తాం.
నేను అభివృద్ధి చేస్తాను, నాకు ఒక అవకాశం అంటుండు కదా,
లేదు లేదు, అసలు మేము నమ్ము
నాకు నేను అభివృద్ధి చేసి చూపిస్తా అని అంటున్నాడు కదా.
అన్నా కానీ చేసే అంత ఇది లేదు.
అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఎందుకు వేయాలనుకుంటున్నాం మీరు?
అభివృద్ధి బాగుంది, సంక్షేమం బాగుంది.
అంటే అభివృద్ధి అంటే ఏం చేశారు? మీ ఊరికి ఏమైనా చేశారా?
మా ఊరికి చేసిండు.
ఏం చేశారు మీ ఊరికి?
మా ఊర్లో కొన్ని రోడ్లు పోసిండు, కరోనా టైంలో మమ్మల్ని బాగానే ఆదుకుండు, చాలా వరకు పర్వాలేదు.